స్టార్ట్. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక low budget two B H K flat, fully renovated flat ఒకటి Chaithanyapuri పనిగిరి కాలనీలో చూపిస్తానండి. కరెక్ట్గా Chaithanyapuri metro స్టేషన్కి వన్ పాయింట్ టూ ఉంటుందండి. ఇది డైరెక్ట్ రోడ్, సెల్లార్ పార్కింగ్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇది ఈ సెల్లార్ పార్కింగ్లో ఉన్న ఈ ఫ్లాట్ రెండో ఫ్లోర్లో ఉందండి. ఇది కనిపించేది కార్ పార్కింగ్ అండి. ఇటు పక్కకు వస్తుంది కార్ పార్కింగ్, అదంతా సెల్లార్ పార్కింగ్. ఇటు వస్తే మీకు ఇటు పక్కన కార్ పార్కింగ్ వస్తుందండి. దీనికి కార్ పార్కింగ్ ఉంది. ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. ఇది మూడు వందల గజాల చేంజ్లో కట్టినటువంటి ఫ్లాట్స్, పదిహేను సంవత్సరాలు అవుతుంది కట్టి. రెండో ఫ్లోర్లో ఉందండి. ఇటు పక్కన మీకు లిఫ్ట్ అండి. ఇది లెఫ్ట్, ఇటు పక్కకు వచ్చేసి మీకు కార్ పార్కింగ్, ఇటు పక్కన మెట్లు ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు పదిహేను సంవత్సరాలు అయింది కట్టి. నాకు చాలామంది low budget ఉన్న ఫ్లాట్స్ చూపించమని అడుగుతున్నారు. low budget సెగ్మెంట్లో వస్తున్నటువంటి ఫ్లాట్ వచ్చేసి ఇరవై గజాలు యూడిఎస్ వస్తుంది. తర్వాత మెయింటెనెన్స్ వచ్చి పన్నెండు వందల రూపాయలు అండి. వాటర్ ప్రాబ్లం ఏం లేదు, ఫుల్ వాటర్ ఉంటుంది త్రూ అవుట్ the year. కాకపోతే ఇది లోపల కూడా ఫుల్లీ రెనోవేటెడ్ ఫ్లాట్. ఫ్లాట్ చూసండి, సూపర్ డిలక్స్ ఉంటుంది ఫ్లాట్. లోపల కూడా కంప్లీట్గా మీకు లోపల ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గర నుంచి మీకు టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ ఉంటుంది. మన ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉంటుందండి. మొత్తం పద్దెనిమిది ఫ్లాట్లు, మీకు పెంట్ హౌస్లో రెండు ఉంటాయి, అది కలుపుకొని పద్దెనిమిది ఫ్లాట్లు అండి. నాలుగు ఫ్లోర్లు, పదహారు ఫ్లాట్లు, పైన పెంట్ హౌస్. టోటల్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కంప్లీట్ ఇస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Please continue. ఇప్పుడు మనము సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్లో ఇది లిఫ్ట్. లిఫ్ట్ పక్క నుంచి మీరు ఇట్లా చూసుకున్నట్టయితే కంప్లీట్గా లోపల భాగం చూడండి. ఫ్లోర్కి నాలుగు ఉంటాయి, వన్ టూ త్రీ, అవతలది ఫోర్, ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. ఫోర్ ఫ్లాట్స్లో ఇది మనకి మిడిల్ ఫ్లాట్ అండి. ఇటు ఇట్లా కారిడార్ పక్కన నుంచి వస్తుంది ఫ్లాట్. కంప్లీట్గా రెనోవేటెడ్ చేసినటువంటి ఈ ఫ్లాట్ అండి. మీకు చూడండి, ఈ ఫ్లాట్ చూపిస్తాను. Completely renovated flat. కొంచెం ఇది మీకు హాల్ అండి. ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి దీంట్లో ఇది ఎంట్రన్స్ హాల్ అండి. మీకు ఫుల్లీ రెనోవేటెడ్ చేసినటువంటి ఫ్లాట్ ఇది. ఈ హాల్ కూడా ఎయిట్ ఫిఫ్టీ సెగ్మెంట్లో ఇవాళ లేటెస్ట్ జియో ప్రకారం అయితే అరౌండ్ థౌజండ్ ఎస్ఎఫ్టీ కింద మనం చెప్పుకోవచ్చు దీన్ని. ఇది చక్కగా సిట్ అవుట్ ఇచ్చారు. ఇక్కడ మీకు టీవీ క్యాబినెట్ ఇటువైపు ఇచ్చారండి. ఇది ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్. ఈ కొత్తగా ఈ ఫాల్ సీలింగ్ కానీ ఇదంతా కూడా మనము కొత్తగా చేపించింది అండి ఇదంతా. తర్వాత ఇక్కడ స్విచ్ బోర్డ్స్ కూడా మీరు చూడొచ్చు. ఈ స్విచ్ బోర్డ్స్ కొంచెం దగ్గర వచ్చి చూపించు.
స్విచ్ బోర్డ్స్ అండి. ఇవి కూడా కంప్లీట్గా మోటార్ స్విచ్చెస్ అనేవి కంప్లీట్గా మార్చడం జరిగింది. స్విచ్ బోర్డ్స్ దగ్గర నుంచి ఇటు పైన వైపు కానీ ఇవన్నీ కూడా మీకు నైట్ లైట్స్ అండి. ఇవి మార్నింగ్ రాత్రిపూట ఇవన్నీ ఆపుకుంటే ఇలా నైట్ లైట్స్ పెట్టుకోవడానికి ఇటు పక్కన లేటెస్ట్ సిస్టంలో ఇచ్చినటువంటి వుడ్ వర్క్ సంబంధించిన ఈ వుడ్ వర్క్ను కూడా కొద్దిగా రెనోవేటెడ్ చేయడం జరిగింది. ఇది మీకు హాల్ కింద వస్తుందండి. ఇక్కడ వైపు హాల్కి యువతల పక్క నుంచి మీకు బెడ్రూమ్ వస్తుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ అప్పుడు చేయించిన వుడ్ వర్కేనండి. ఇది వాళ్ళు చేయించుకుంది వుడ్ వర్క్. ఈ వుడ్ వర్క్ కంప్లీట్గా ఫాల్ సీలింగ్ కూడా దీంట్లో కూడా కంప్లీట్గా చేయించడం. ఇటు పక్కన మీకు కనిపిస్తుంది నైట్ లైట్స్ అండి, అవి చిన్న లైట్స్. దాని ప్రకారం చేయించి మల్టీ కలర్ తోటి కంప్లీట్గా లప్పం ఫినిషింగ్ అండి. ఇంతకుముందు ఇది లేదు. ఇదంతా అపార్ట్మెంట్ లోపలంతా కూడా గోడలకి లప్పం ఫినిషింగ్ కంప్లీట్ చేయించి సూపర్ డిలక్స్ స్పెసిఫికేషన్తో చేయించినటువంటిది. ఒక పదిహేను రోజులు వర్క్ పట్టిందండి. మామూలుగా ఒక ఐదు రోజుల్లో కావాల్సింది ఫిఫ్టీన్ డేస్ పైన వర్క్ పట్టింది. మళ్ళీ ఫ్యూచర్లో ఎలాంటి ఉండకూడదు. ఇక్కడ చిన్న బాల్కనీ ఇచ్చారు చూడండి, ఇది బాల్కనీ. ఇది ఒక మిడిల్ క్లాస్ పీపుల్కి, ఒక చిన్న కుటుంబానికి సరిపోయే విధంగా చాలా బాగుండి మంచి సెంటర్లో ఉండే విధంగా ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇరవై గజాలు దీనికి యూడిఎస్ కింద వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు తొంభై నుంచి లక్ష నడుస్తుందండి గజము. అది కూడా మీరు ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఇటు పక్కన మీకు వంటిల్లు వచ్చిందండి. ఈ భాగం వంటిల్లు వచ్చింది. ఇటు ఇట్లా వంటిల్లు, ఇటు వాష్ ఏరియా వచ్చింది చూడొచ్చు. ఇటు వంటిల్లు వంటిల్లు కూడా మీకు మోస్తరుగా బాగానే ఉంటుందండి కుటుంబానికి సరిపడే విధంగా. ఇక్కడ వాటర్కి సంబంధించిన వ్యవస్థ మీకు ఇది. ఈ వాటర్స్ అండి రెండు కూడా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంటాయి చూడొచ్చు. సో ఇది ఇటు పక్కన వైపు మీకు సామాన్లు పెట్టుకోవడానికి అన్ని కూడా వుడ్ వర్క్ చేయించేసింది ఆల్రెడీ. పాత వుడ్ వర్కే అయినప్పటికీ మీకు చాలా బాగా ఉందండి వుడ్ వర్క్. ఇక్కడ మీకు డైనింగ్ వచ్చిందండి. మూడు సీట్లు, మన నాలుగు కూర్చునే సీట్లు వచ్చే విధంగా డైనింగ్ కూడా ఇచ్చారు మీకు. ఈ విధంగా మీరు అటు నుంచి చూస్తే మీకు తెలిసిపోతుంది. ఇలా డైనింగ్ మీరు ఇట్లా వేసుకొని హాయిగా కూర్చోవచ్చు. ఎయిట్ ఫిఫ్టీలో కూడా ఈ విధంగా రావటం చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. తర్వాత దీని పక్కన మీకు ఇక్కడ కామన్ టాయిలెట్ వచ్చిందండి. ఈ కామన్ టాయిలెట్. ఇక్కడ ఒక చిన్న విషయం అండి, ఈ ఇండియన్ టాయిలెట్ వద్దు అనుకుంటే మటుకు ఇది మార్చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇలానే కావాలంటే ఇవ్వడం కూడా జరుగుతుందండి. అది ఒకటి పెట్టుకోండి. మీరు ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. ఇది ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మీకు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా బాగా స్పేషియస్గా వచ్చిందండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. నేను ఇక్కడి నుంచి మాట్లాడుతున్నాను. చక్కగా మీకు స్పేషియస్గా ఉన్న మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్గా లప్పన్ ఫినిషింగ్ తోటి, ఫాల్ సీలింగ్ తోటి మీకు చేయబడ్డది. చక్కగా మీరు ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ పూర్తి వాస్తు పరంగా ఉన్నటువంటిది ఫ్లాట్స్ అండి. ఇది చూడొచ్చు.
ఇక్కడ బాత్రూంలో కూడా మీకు కుండి కూడా కొత్తది మార్చడం జరిగింది, వెస్ట్రన్ కుండి. సో ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి, ఇంక్లూడింగ్ కార్ పార్కింగు. తర్వాత ఎమ్యూనిటీస్ పరంగా మీకు కార్ పార్కింగ్ వచ్చింది, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఉంది. సో దీని గురించి ఒక రేట్ ఏమిటంటే ఆల్మోస్ట్ ఫైనల్ రేటు నలభై ఆరు లక్షలు అండి. పదిహేను సంవత్సరాల ఫ్లాటు, ఆల్మోస్ట్ ఫైనల్ అండి. మళ్ళీ చెప్తున్నా, ఆల్మోస్ట్ ఫైనల్. మీకు నచ్చితే వచ్చి కూర్చుంటే ఏదన్నా మీరు ఇచ్చే పేమెంట్ని బట్టి. ఇంకొక విషయం అండి, దీనికి బీఆర్ఎస్ కూడా ఉన్నదండి. సో లోన్కి వెళ్ళినా ఆరాంగా లోన్ వస్తుంది. ప్రాపర్టీ పరంగా ఎక్కడ కానీ లీగల్గా ఎక్కడ ఒక పాయింట్ కూడా మీకు ప్రాబ్లం లేకుండా ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మళ్ళీ ఒక్కసారి మీకు చెప్పడం చేస్తాను, మీరు వినండి. ఇది eight fifty S F T, fifteen years గల two B H K fully renovated flat. ఈ ఫ్లాట్కి వచ్చేసి ఇరవై గజాలు యూడిఎస్ వచ్చింది. టోటల్గా పద్దెనిమిది ఫ్లాట్లు. కార్ పార్కింగ్ కూడా మంచి కార్ పార్కింగ్ రావడం జరిగింది. metro స్టేషన్ Chaithanyapuri కి ఎగ్జాక్ట్లీ వన్ పాయింట్ టూ ఉంటుంది. రన్నింగ్ రోడ్ అంటే ఇటు జైన్ మందిర్ నుంచి మన ఖజానా జ్యువెలర్స్ పోయే రన్నింగ్ రోడ్డుకి జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉంటుంది ఫ్లాటు. ఈ రేట్ వచ్చేసి మీకు hundred percent forty six lakhs final అండి. కాకపోతే మీరు కూర్చుని నచ్చితే కనుక ఏదన్నా మీరు మాట్లాడుకోవచ్చు. తర్వాత ప్రాపర్టీ చూపించడానికి మేమైతే ఎలాంటివి ఛార్జెస్ వసూలు చేయమండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది టూ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. ఇది మీరు గమనించండి. మీకు లోన్ కావాలంటే లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు చేయించడం మా బాధ్యత. తర్వాత మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి నన్ను సంప్రదించండి. నేను కామెంట్స్ని అలాంటివన్నీ నేను ఎంటర్టైన్ చేయనండి, నేను ఆఫ్లో పెడతాను. ఎందుకంటే ఎక్కడో ప్రగతి నగర్కి సంబంధించిన ప్రాపర్టీని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న వాల్యూకి కలపడం అనేది కరెక్ట్ కాదని నా ప్రాసెస్ నా ప్రాసెస్. నేను ఒక కస్టమర్స్ ప్రగతి నగర్లో ఉన్న రేటుని తీసుకొచ్చి Chaithanyapuri రేటుకి కంపేర్ చేస్తున్నారు. That is not correct. ఆ ఏరియా ప్రాపర్టీకి ఆ ఏరియా చేయాలి, ఏ ఏరియా ప్రాపర్టీకి ఏ ఏరియా చేయాలి. ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం నా అలవాటు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. మీరు వచ్చి చూసుకోవచ్చు, నేను ఏది చూపిస్తానో అదే ఉంటుంది, దాని ప్రకారంగానే మాట్లాడాలి. కాబట్టి కామెంట్స్ ఇలాంటివి ఉండవండి నా దాంట్లో. మీరు డైరెక్ట్ నా నెంబర్కి ఫోన్ చేయండి. మార్నింగ్ సెవెన్ టు రాత్రి నైన్ వరకు మీరు ఎప్పుడు చేసినా కానీ నేను ఫోన్ ఎత్తుతా, మీకు రెస్పాండ్ అవుతూ ఉంటాను. Thank you very much for watching my channel. This is Kalyan. Thank you.